ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు కోర్టుకు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. పొదలకూరు మండలం ఇరువూరు లిక్కర్ కేసులో పోలీసులు కోర్టుకు హాజరుపరిచారు. ఈ సందర్భంగా కోర్టు వద్ద 144 సెక్షన్ అమలు చేశారు. కోర్టు ప్రాంగణం వద్ద భారీ పోలీసు బందోబస్తు నిర్వహించారు. మద్యం కేసులో కాకానికి గూడూరు అదనపు judicial magistrate of first class court 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. కాకానిని కోర్టుకు తీసుకుని వస్తున్నారన్న సమాచారంతో ఎమ్మెల్సీ మేరిగ మురళి, ఆయనతో పాటు వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున కోర్టు వద్దకు చేరుకున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని తిరిగి మళ్లీ సెంట్రల్ జైలుకు పోలీసులు తరలించారు.
ఎక్కడ ఉన్నావు శంకర్ అంటే, సరే నేను ఎస్ఐట్లో ఉన్నానంటే.
అందరూ గుంపులుగా చేరొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలండి. ఎవరు ఉండొద్దు. ఏమండి, వెళ్ళిపోండి. అక్కడ 2543 బండి తీసేయాలండి. విద్యుత్ శాఖ వాళ్ళు మీ బండి తీసేయాలి ఇక్కడ. విద్యుత్ శాఖ వాళ్ళు మీ బండి తీయలేదండి. మీరు తెచ్చుకున్న వచ్చిందంటే కోర్టుకు ఎదురుగా పెట్టున్నారు. మీ వాహనాలన్నీ తీసేయాలి. గుంపులుగా చేరొద్దండి. ఎవరు వెళ్ళిపోవాలి, ఎవరు ఉండటానికి వీల్లేదు. దయవుంచి వెళ్ళిపోండి.
చంద్ర,
గుంపులు గుంపులుగా చేరొద్దు.
చంద్ర,
బాబు, ఇక్కడ వాహనాలన్నీ తీసేయాలి. గుంపులుగా చేరొద్దండి. అందరూ బయటికి వెళ్ళిపోండి దూరంగా.
ఓ తమ్ముడు పక్కన కెమెరా కెమెరా పక్కన పక్కన.
మీరు ఒక్కరంటే పంపుతారు, మిగతా ఒక్కడే ఒక్కడే ఒక్కనే ఎవరు లేరు, ఒక్కడే.
మీ యొక్క వాహనాలన్నీ తీసేయాలండి. దయచేసి వెళ్ళిపోండి.
మీరు పోండి.
బండ్లు పక్కకు పోండి, పక్కకు జరగండి. బండ్లు అడ్డం ఉండొద్దు. బాబు ఎవరు ఉండకూడదు రోడ్ల మీద, అందరూ దూరంగా వెళ్ళాలి, వెళ్ళిపోవాలి దూరంగా.
మీకు అంత జూమ్ పెట్టి గమ్ము ఉన్నాయండి. దించు కింద దించు ప్రేమ
సరే ఆగండి, పక్కన జరగండి, పోయే వెహికల్స్ బాగానే ఉంది.
దించు సెల్లో అది.
ఒక పీటీ వారెంట్ మీద మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు, మా జిల్లా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నెల్లూరు జిల్లా అధ్యక్షులు పీటీ వారెంట్ మీద ఈరోజు గూడూరు కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఉదయం నుంచే ఏదో అలివిగాని తీవ్రవాదిని తీసుకొస్తున్నట్టు వాతావరణం పోలీస్ శాఖ. మరి వారేమంటే బ్రిటిష్ వాళ్ళు కూడా చెప్పారు మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం భారతదేశంలో ఉన్నాం, అందులో తెలుగు సంస్కృతి ఆంధ్రాలో ఉన్నాం. హుందాతనంగా రాజకీయాలు చేయడం గౌరవప్రదంగా ఉంటుంది. బాధాకరమైన విషయం ఏంటంటే నేను ఒక లెజిస్లేచర్ని, అంటే చట్టాలు చేసే ప్రతినిధి, నేను చట్టాలు చేసే సభలో ఒక మెంబర్ని. చట్టాలు చేసే మెంబర్కి ఎండలో నిలబెట్టి బ్రిటిష్ పోలీస్ అంటే ఏ విధంగా ఉంటుందో అని చూపించారు. చట్టాలు అమలుపరిచే వాళ్ళు చట్టాలు చేసే వాళ్ళకి ఇచ్చే గౌరవం ఈరోజు నన్ను ఎండలో నిలబెట్టడం జరిగింది. నాకు దానివల్ల పెద్ద కిరీటాలు ఏం పడలేదు. ప్రజాస్వామ్యం చనిపోయిందేమో అనిపించింది నాకు. డెమోక్రసీ ప్రపంచ దేశంలోనే భారతదేశ డెమోక్రసీ అంటే గొప్పగా చెప్తారు. అట్లా డెమోక్రసీ ఉందా ఆంధ్ర రాష్ట్రంలోని బాధేస్తుంది. నిన్నగాక మనం చూస్తే దౌర్జన్యంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ప్రజాస్వామ్య వ్యవస్థలో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు చిన్న ఓటర్ను కూడా అన్నాన్ని పిలిచి ఒక గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇంత మంచి వాతావరణం ఉంది అని నిలబెట్టిన యోధులు ఆయన. ఆయన కుమారుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే అయితే ఆయన ఇంటిని ధ్వంసం చేశారు. నిజంగా పోలీస్ వ్యవస్థ, బ్రిటిష్ వ్యవస్థ ఉందని చెప్పడానికి ఈ రోజుకి వరకు కూడా అక్కడ కనీసం కేసు రిజిస్టర్ చేయలేదు. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తే రిజిస్టర్ చేస్తారు, ఇంతవరకు రిజిస్టర్ చేయలేదు. బాధేస్తుంది. ఈరోజు ముందుగా నేను అడిగాను పోలీసు వారు, మేము మీకు సహకరిస్తాము, అభిమానులు దూరంగా ఉండి మా నాయకులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ అభిమానం వాళ్ళు ప్రకటిస్తారు, దూరంగా ఉండి నమస్కారాలు చేతి ఎత్తి అక్కడ సంస్కారంగా విష్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ఇబ్బంది అయితే దానికి పూర్తి బాధ్యత నాది, నేను మీకు వచ్చి సరెండర్ అవుతా, ఏ పార్టీ ఇబ్బంది జరగదు. అనుకోకుండా ఈరోజు మా కాన్స్టిట్యున్సీ రివ్యూ మీటింగ్ లాగా మరి ఇక్కడ అపార్ట్మెంట్లో మేము పెట్టుకొని మాట్లాడుతున్నాము. ఆయన వచ్చే 10 నిమిషాల్లో మరి కనబడతాము, గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నాం, పొజిషన్లో ఉన్నాం కాబట్టి మీరు లోపలికి ఇద్దరు ముగ్గురిని అలౌ చేస్తే లోపలే ఆయనతో కరచాలనం చేసుకొని బయటకు వస్తామని పదే పదే రిక్వెస్ట్ చేయడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు అయినా కూడా పర్మిషన్ ఇచ్చి ఉండేవాళ్ళేమో, బాధేస్తుంది. వాళ్ళు అసలు ఏమి సంబంధం లేని వ్యక్తిలాగా నన్ను చూడడం అనేది నన్ను ఎంపిక చేసుకున్నటువంటి అందరికీ కూడా అవమానమే కదా. యునానిమస్గా ఎలక్ట్ అయ్యాను నేను, ఎక్కడ పోటీ లేకుండా ఇంత పెద్ద నెల్లూరు జిల్లాకి, పాత జిల్లాకి ఒక ఎమ్మెల్సీ నేను. ప్రోటోకాల్ ఉంది, నా ప్రోటోకాల్ మంట కలిపినట్టే కదా. నేను దీన్ని రేపు లెజిస్లేచర్లో మాట్లాడితే అందరూ జవాబు చెప్పొద్దు, ఇది కరెక్టేనా? మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. ఇది సంస్కారమా? ఇదంతా ఇక్కడ పాలించే పాలకుల మీద పడదా? ఎదుటి వ్యక్తి ఎవరు శాశ్వతంగా పర్మనెంట్గా గెలుస్తూనే ఉంటారా? ఒడిదుడుకులు ఉండవా? ఏంటిది? ఇప్పటి వరకు ఇంత బ్రిటిష్ మెంటాలిటీ ఉందా? అరాచకంగా చేస్తూ ఉన్నారు, అవమానిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని కూడా నేను మనవి చేస్తున్నా. ఒక లెజిస్లేచర్గా, ఒక బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా నన్ను ఈ రకమైన అవమానాలు చేయడం ఇది ఎంతవరకు సబబు అని కూడా మనం చేస్తున్నాం. చూస్తున్నాం కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద నాటకీయ పరిణామాలు, నిరాధారమైన స్టేట్మెంట్తో ఆయన అరెస్ట్ చేశారు. ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకుపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే 45 రోజులు పైన అయిపోయింది కాబట్టి వీళ్ళు అది రానికుండా కుట్రలతో ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడెప్పుడో కేసులన్నీ బయటికి తీసుకొచ్చి అడ్డం పెడుతున్నారు, బెయిల్ రాకుండా అడ్డం పెడుతున్నారు. సరే చూద్దాం ఎన్ని రోజులు చేస్తారో చూద్దాం. అయితే సంతోషం ఏంటంటే ఆయన ఈ తాటాకు చప్పులు భయపడే వ్యక్తిత్వం కాదు గోవర్ధన్ రెడ్డి గారు. ఆయన చూస్తే మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. ఆయన ధైర్యంగా ఉన్నారు.
పునీతుడై బయటకు వస్తాడు. తర్వాత ప్రత్యర్థులకి సింహస్వప్నం వస్తాడని మీకు తెలియజేసుకుంటాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.